హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మన వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. వీడియోలోని మంచి మంచి విషయాలతో పాటు ఒక చిన్న స్టోరీ కూడా చెప్పాను. ఆ స్టోరీ మొత్తం విని దానివల్ల మీకు ఏమర్థమవుతుంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా చేయాలి అని అంటే మన వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి. మోటివేషన్ అనేది వేరే వాళ్ళు ఇచ్చేదే కాదండి, మనకు మనంగా కూడా మోటివేట్ చేసుకోవచ్చు. దీన్నే సెల్ఫ్ మోటివేషన్ అంటారు కదా. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయనే అనుకుంటున్నాను. ఇంకా నాకు మోటివేషన్ కావాలి అని అనుకుంటే ఏం చేయాలో తెలుసు కదా. మీ నుండి ఒక లైక్ అండ్ కామెంట్. మీరు ఇచ్చే ఒక కామెంట్ అండ్ లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మరిన్ని మంచి వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్ చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, డబ్బులు పొదుపు చేయమంటున్నారు అంటే ఎలా? దానికి ఏం కావాలి? ముందుగా మన దగ్గర డబ్బులు ఉండాలి. డబ్బులు ఉంటేనే కదా మనం పొదుపు చేయగలం. రూపాయి చేయాలన్నా వంద రూపాయలు చేయాలన్నా మన దగ్గర డబ్బులనే ఉండాలి. డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి? సంపాదించాలి. మనం సంపాదించటానికి అనేక మార్గాలు ఉన్నాయి. కష్టపడితే ఎంతైనా మనం సంపాదించగలం. కష్టే ఫలి అన్నారు. అలానే పిండి కొద్దీ రొట్టె అంటే మనం ఎంత కష్టపడితే మనకు అంత డబ్బులు వస్తాయి. ఏదైనా అంతే కదండి, మనం కష్టపడినంత వరకే మనకు ఫలితం వస్తుంది. కష్టపడకుండా ఫలితాన్ని ఆశించాలి అని అనుకుంటే అది చాలా రాంగ్ అవుతుంది. ఎంతమంది అగ్రి అవుతారు? చూస్తూ చూస్తూనే మనకు డిసెంబర్ వచ్చేసింది. చాలామంది అనుకుంటారు ఇంకా ఒక నెలే ఉంది కదా, మనం జనవరి నుండి స్టార్ట్ చేయవచ్చు అనుకుంటారు. పొదుపు అనే కాదు, ఏ పని కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా ఇంకా ఒక నెలే ఉంది, జనవరి నుంచి స్టార్ట్ చేద్దామని పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. అలా అయితే ఎలా అవుతుంది? అలాంటి ఆలోచన వల్ల మనకు బద్ధకం పెరుగుతుంది తప్ప ఒక అడుగు అనేది ముందుకు వేయలేము. ఎప్పుడైనా మనకు ఒక మంచి ఆలోచన వచ్చినప్పుడు దాన్ని వెంటనే మనం అమలు చేసుకోవాలి. రేపు చేస్తాం, ఎల్లుట చేస్తామని మనం పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తే పుణ్యకాలం కాస్త కరిగిపోతుంది.
కొంతమంది అనుకుంటారు, నేను సంపాదిస్తున్నాను కానీ ఒక్క రూపాయి కూడా దాచలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటాము. అలా ఎందుకు అవుతుంది? ఎందుకంటే ఒక ప్లానింగ్ లేకపోవటం వలన. ముందుగా మనకు వచ్చే ఆదాయంలో ఎంతో కొంత ఎమర్జెన్సీ ఫండ్గా పక్కన పెడితే అవసరానికి చాలా యూజ్ అవుతుంది. ఎగ్జాంపుల్గా మనకు వచ్చే ఆదాయం పదివేలు అనుకుందాం. దాని నుండి ముందుగా రెండు వేలు తీసి పక్కన పెట్టేస్తే మనకు ఎనిమిది వేలు మాత్రమే వస్తున్నాయని దాని ప్రకారమే మనం ఖర్చులు చేసుకోవచ్చు. ఇక ఈ రెండు వేలను కూడా ఒక డిబ్బీలో పెట్టుకోవడం లేదా ఒక పౌచ్లో పెట్టేయడమో చేస్తే ఇంకా దాన్ని మనం కదపనవసరం లేదు. అసలు ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏంటి? ఎందుకు పక్కకు తీయాలి? చెప్తాను వినండి. అన్ని రోజులు మనకు ఒకేలా ఉండవు కదా. ఒక్కొక్కసారి అత్యవసరమైన పనులు వస్తూ ఉంటాయి. అంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఫంక్షన్స్ కానీ, పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, వాళ్ళకనే కాదు ఇంట్లో ఎవరికి హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా ఆ ఎమర్జెన్సీ ఫండ్ అనేది యూజ్ అవుతుంది. అంతేకాకుండా సంవత్సర సంవత్సరానికి పెరిగే స్కూల్ ఫీజెస్ కూడా మనకు దీంట్లో నుండి తీసి పే చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా మనకు ఇది యూజ్ అవుతుంది. సడన్గా మనం ఏ తిరుపతినో ఎక్కడో ఒక దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు కూడా వేరే వాళ్ళని చేయి చాచకుండా ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది మనకి యూజ్ అవుతుంది. కనుక మనకు వచ్చే సంపాదనలో తప్పకుండా ఎంత వీలైతే అంతవరకు ఎమర్జెన్సీ ఫండ్గా పక్కన పెట్టండి అమౌంట్ని. ఈరోజు మంచి మోటివేషన్ స్టోరీ అయితే చెప్దామనుకుంటున్నాను. ఈ స్టోరీ వలన మీ అందరికీ ఏం అర్థమైంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక సిగ్నల్ పాయింట్ దగ్గర రోజు ఒక ఆయన అందరినీ వెళ్ళి పోయే వాళ్ళందరినీ డబ్బులు అడుగుతూ ఉంటాడు. రోజు ఒక కారు వస్తుంది. ఆ కార్ దగ్గరికి వెళ్తాడు, కానీ ఆ కార్ నుండి ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు అతనికి రాలేదు. వెళ్ళిపోయే వాళ్ళందరూ ఒకరోజు కాకపోతే ఒకరోజైనా ఒక రూపాయి అయినా వేశారు, కానీ ఆ కార్ నుండి మాత్రం ఒక్క రూపాయి కూడా అతను తీసుకోలేకపోయాడు. ఎప్పటిలానే ఆ రోజు కూడా కారు వచ్చింది. ఇతను ఇంకా ఎందుకులే మనకు, వెళ్ళిన అతను వేరు కదా అని వేరే వాళ్ళ దగ్గర తీసుకొని ఒక దగ్గర కూర్చొని చూస్తున్నాడు. అక్కడికే ఒక పాప్కార్న్ అమ్మే అతను వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే డోర్ దించి ఒక టూ హండ్రెడ్ నోట్ ఇచ్చి పాప్కార్న్ తీసుకున్నాడు. అతను చిల్లర లేదు అని చెప్పిన తర్వాత పర్వాలేదు ఉంచుకో చేంజ్ అనేది చెప్పి వదిలేశాడు. ఇతను చూసి, ఏంటి రోజు నేను వెళ్ళి అడిగినా కూడా ఒక్క రూపాయి వేయని వాడు అతనికి అంత చేంజ్ ఎలా వేసేశాడు, పది రూపాయల పాప్కార్న్ ప్యాకెట్కి రెండు వందలు ఎలా ఇచ్చాడు అని చెప్పేసి రేపు వస్తే అడుగుతాను తప్పకుండా అని వెయిట్ చేశాడు. తర్వాత నెక్స్ట్ డే వచ్చిన తర్వాత ఆ కార్ని ఆపి డోర్ కొట్టాడు.
అతను తీయకపోయినా క్వశ్చన్ వేశాడు. నేను రోజు అడిగినా ఒక్క రూపాయి ఇవ్వలేకపోతున్నారు, మీరు తలుచుకుంటే నా జీవితాన్ని మీరు సెటిల్ చేయగలరు, కానీ ఎందుకు ఇన్ని రోజుల నుండి కూడా మిమ్మల్ని అడిగిన ఒక్క రూపాయి ఇవ్వటం లేదని అడిగితే, నేను డబ్బులు ఇస్తాను, తిరిగి నువ్వు నాకేమిస్తావు, నీ నుండి నాకు ఏం వస్తుంది అని ఆ కారులో అతను అడుగుతాడు. నేనే వేరొకరి దగ్గర అడిగి నా పొట్టను పోషించుకుంటున్నాను, నేను మీకేమి ఇవ్వగలను అని అన్నప్పుడు ఆ కారులో వ్యక్తి ఇలా అంటాడు, నీ దగ్గర నుంచి నాకు ఏమీ రానప్పుడు నేను నీకెందుకు ఇవ్వాలి? అతని నుంచి నాకు పాప్కార్న్ ప్యాకెట్ అయినా వచ్చింది, అది పది రూపాయలు అవని ఇరవై రూపాయలు అవని, కానీ నీ దగ్గర నుంచి ఏమీ రాకుండా నువ్వు సోమరిగా ఉండటానికి నేను కారణం కాకూడదు, అందుకే నేను ఇవ్వను అని అంటాడు. సరే అని చెప్పి తను అక్కడి నుండి వెళ్ళిపోయి తర్వాత రాత్రి ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. నిద్ర పట్టదు. ఇక అతని ఇంటి దగ్గరలోనే చాలా పూల మొక్కలు ఉంటాయి. తను అనుకుంటాడు, ఈ పూలను తీసుకొని నాకు ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకు ఒక పువ్వు ఇస్తాను, వాళ్ళు ఆనందపడతారు కదా అని చెప్పి మరుసటి రోజు అలానే సిగ్నల్ దగ్గరికి వెళ్ళి తనకి ఎవరైతే డబ్బులు ఇస్తూ ఉంటారో వాళ్ళకు ఒక పువ్వు ఇస్తూ ఉంటాడు. కానీ రోజులు గడుస్తూ ఉన్నా కూడా తనలో మార్పు ఏమీ రాదు. డబ్బులు కూడా రోజులాగే రూపాయి రెండు రూపాయలు వస్తున్నాయి తప్ప తనకి ఇంకేమీ రావటం లేదు. మళ్ళీ ఆ కారు వచ్చింది. ఆ కారులో ఉన్న పెద్ద మనిషిని అడిగాడు, నేను మీరు చెప్పినట్లే వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చినప్పుడు నేను ఒక రోజు ఇస్తున్నాను, కానీ నాకు ఏమీ లేదు, వాళ్ళేమీ వాళ్ళ నుండి నాకేమీ సహకారం లేదు అని చెప్తాడు. నువ్వు పువ్వు ఇచ్చిన తర్వాత డబ్బులు అడిగితే ఒక అర్థం ఉంటుంది, డబ్బులు ఇచ్చిన తర్వాత పువ్వు ఇస్తున్నావు కనుక దానికి అర్థం ఏమీ లేదు, నీలో మార్పు అయితే ఏమీ రాలేదు అని చెప్పాను అంటాడు. నిజమే కదా అని చెప్పి అప్పటి నుండి పువ్వు ఇచ్చిన తర్వాత డబ్బులను అడగడం మొదలు పెడతాడు. ఈరోజు పది రూపాయలు వస్తే తర్వాత రోజు ఇరవై రూపాయలు, తర్వాత ముప్పై, తర్వాత యాభై, అలా వంద నుండి వేల వరకు వెళ్తూ ఉంటాడు. మళ్ళీ ఒకరోజు ఆ కారు వచ్చిన తర్వాత ఆ కారు దగ్గరికి వెళ్ళి ఒక బొకే లాంటిది ఇస్తాడు. తను వెంటనే ఒక వెయ్యి రూపాయల నోటు తీసి ఇస్తారు. ఇచ్చిన వెంటనే తను ఆశ్చర్యపోయి, ఎప్పుడు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, అటువంటి ఆయన నాకు ఇంత డబ్బులు ఇచ్చాడు అని అంటే నా కష్టానికి ఫలితాన్ని ఇచ్చారు అని చెప్పి ఆనందపడతాడు. తనకు తిరిగి చెప్తాడు, ఇదే విధంగా కష్టపడితే నువ్వు నా స్థాయికి రావచ్చు, కనుక ఎవ్వరి మీద ఆధారపడకుండా ఒకరి దగ్గర చేయి చాచకుండా కష్టపడు అని చెప్తాడు. నిజమే కదా, కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది. కానీ కొన్నిసార్లు మన కష్టానికి తగ్గ ఫలితం రానప్పుడు నిరాశ చెందకుండా మనం మన పని చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పటికైనా మన కష్టానికి ఫలితం అనేది వస్తుంది. ఈ కథ వల్ల నేను తెలుసుకున్నది, కష్టపడితేనే ఫలితం వస్తుంది. ఎంత కష్టానికి అంతే ఫలితం ఉంటుంది. తక్కువ కష్టపడి ఎక్కువ ఫలితాన్ని ఆశించకూడదు అని నేను తెలుసుకున్నాను. మీకేం అర్థమైందో చెప్పండి. ఎప్పుడైనా ఆదాయం అనేది మనం చేసే పని మీద ఆధారపడి ఉంటుంది. మనం చేసిన పని బట్టి దానికి ఒక జీతం అనేది నిర్ణయించబడి ఉంటుంది కదా. అదేవిధంగా మనం ఎక్కువ కష్టపడితే దాని నుండి కూడా మనం ఎక్కువ సంపాదించవచ్చు. ఆదాయం పెంచుకోవడం అనేది మన చేతిలోనే ఉంది.
ఇక ఖర్చు సంగతికి వస్తే మనం చేసే ఖర్చులు ఏంటి అని తెలుసుకొని మనం ఖర్చు పెట్టాలి. అప్పుడు ఖర్చులు అనేవి తగ్గించుకోవచ్చు. వేస్ట్ ఖర్చులు ఏంటి, మనకు ప్రతీ నెల అయ్యే ఖర్చులు ఏంటి అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. ముందుగా దేనికి ఖర్చు పెట్టాలి, తర్వాత దేనికి మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనేది తెలుసుకుంటే వేస్ట్ ఖర్చులు అనేవి పక్కకు వెళ్ళిపోతాయి. ఏదైనా మన చేతిలో ఉంటుంది. ఖర్చు చేయటం కానీ పొదుపు చేయటం కానీ ఏదైనా మనం తీసుకునే నిర్ణయాలు బట్టి, మనం చేసే ఖర్చులను బట్టి మాత్రమే ఉంటుంది. ఆదాయం ఐదు వేలు రానివ్వండి, పదివేలు రానివ్వండి, కానీ దానికి తగ్గ budget plan అనేది వేసుకోవాలి. ఇది నేను ఎగ్జాంపుల్ చెప్పానండి. ఈ కాలంలో ఐదు వేలు ఎవరికీ లేదు అని మాత్రం కామెంట్ చేయొద్దు. ఈ కాలంలో ఖర్చులు కూడా చాలా పెరిగిపోయాయి. ఐదు వందలు మనం తీసుకుని వెళ్తే ఒక రూపాయి కూడా ఇంటికి తీసుకుని రావటం లేదు. దానికి అర్థం మనం ఐదు వందల దగ్గరికి వెళ్ళాలని కాదు. మనకు రూపాయికి ఒక వస్తువు వస్తుంది, పది రూపాయలకి వస్తువు వస్తుంది. కానీ మనం దేనికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాము అనే దాన్ని బట్టి మనం ఆలోచించుకొని ఖర్చు చేస్తూ ఉండాలి. ఏమంటారు? వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.